జై శ్రీరామ్. నిన్న భీష్మ ఏకాదశి. భీష్మ ఏకాదశికి మన హిందువులంతా కూడా ఏం చేస్తారో మీకు తెలుసు. అనేక గ్రామాల్లో, పట్టణాల్లో గుడి గోపురం వైపు అనేక రకాలుగా వాళ్ళ స్థాయిలో వాళ్ళు పూజలు నిర్వహించుకుంటూ ఉంటారు. అయితే ఈ భీష్మ ఏకాదశికి గొర్రెలన్నీ కూడా ముందుగా ప్లాన్ చేసుకున్నాయో ఏమో తెలియదు, కానీ అనేక గ్రామాల్లో, కొన్ని వందల గ్రామాల్లో కొన్ని వేల గొర్రెలు ఒకేసారిగా ఊడిపడ్డాయి.
ఎన్ని రోజులు ఎన్ని రోజులు అలాగా? ఇది ఏ గ్రామం అండి? పెదపూడి మండలానికి సంబంధించిన వాళ్ళు కాదు కదండి. మీ గ్రామానికి ఏమైనా సంబంధించిన వ్యక్తులా మీరు? మీ ఊరి పేరు చెప్పారండి. మీరు నేను అడిగిన దానికి కూడా సమాధానం చెప్పండి.
గ్రామాల్లో హిందువుల ఇళ్ళకి వెళ్ళి కరపత్రాలు ఇవ్వడం, ఎవరు తిట్టినా బైబిల్లో అమ్మతోని అక్కతోని చెల్లితోని అనేక రకాలుగా చెత్తల్లో ఉంది అని చెప్పినా సరే పట్టించుకోకుండా గొర్రెలు అనేక గ్రామాల మీద పడి మతం మార్పిడి కోసం మత ప్రచారం అనేక విధాలుగా దాడులు చేశాయి. నిన్న భీష్మ ఏకాదశి రోజు అందరూ హిందువులు గుర్తుపెట్టుకోవాలి. అయితే ఒక గ్రామం వచ్చేసరికి గ్రామంలో వీడియో తీస్తున్నటువంటి అబ్బాయి దగ్గర ఉన్న ఫోన్ కూడా గొర్రెలు లాగేసుకున్నారంట. గొర్రెలు ఏంటంటే గొర్రెలు ఎక్కువైపోయాయి, మనల్ని ఎవడేం చేస్తాడన్న ధైర్యంతో ఫోన్ లాగేసుకున్నారంట. అయితే గొర్రెలు బతికిపోయారు, ఫోను ఇచ్చేశారు. ఇవ్వకపోతే గొర్రెల మంది అంతా కూడా చెలిసేద్దాం అనుకున్నాను నేను. మళ్ళీ వాళ్ళు ఫోన్ చేసి, అన్న మా ఫోన్ మాకు ఇచ్చేశారు అని చెప్పి అన్నారు వాళ్ళు. గొర్రెలు మీ ఊరొచ్చి మత ప్రచారం చేయడం ఒకటి తప్పు. ఎందుకంటే అవి గొర్రెలైనా సరే సర్టిఫికేట్ మీద హిందువులనే ఉంటుంది, వాళ్ళు హిందువులే కనుక, మతం మారినటువంటి గొర్రెలు కనుక వీళ్ళు హిందువుల మీద దాడులు చేసి ఫోన్లు లాగేసుకోవడం అవసరమైతే మ్యాన్ హ్యాండ్లింగ్ కూడా కొన్ని దగ్గర గొర్రెలు రెడీ అయిపోతూ ఉన్నారు. అయితే ఈ గొర్రెలు పాపం పండిపోయి ఒక గ్రామం వచ్చేసరికి బస్సుతో సహా దిగేశారు వీళ్ళు. బస్సుతో సహా దిగినటువంటి ఈ గొర్రెలకి మన వాళ్ళు అక్కడట గోపాలకృష్ణ గారు, సతీష్ గారు ఉండి వాళ్ళ టీం మొత్తం కూడా వెళ్ళి గొర్రెల్ని బస్సుతో సహా వెనక్కి పంపించడం జరిగింది. ఈ వీడియోలో మీరు చూడండి, టీ షర్ట్ వేసుకుని, ఎరుపు కలర్ టీ షర్ట్ వేసుకుని ఒకడు ఉన్నాడు. వాడు ఓ తెగ ఫీల్ అయిపోతూ ఉన్నాడు, దేవుడి సువార్త ఎలా అయినా ప్రకటించేస్తాను, నేను అసలు వెనక్కి తగ్గేదే లేదు, నేను గొర్రెలందరికీ లీడర్ను, మెయిన్ గొర్రెను అని చెప్పేసి. ఒకటి హిందువులందరూ కూడా గుర్తుంచుకోవాలి, గొర్రెలు వచ్చేటప్పుడు భయపడకండి, వాళ్ళు చేసేదంటూ ఏమీ లేదు. ఒకవేళ హద్దు మీరిపోని ఎడల వాళ్ళు మేము కేసులు పెడతాం, అలా అన్నాం ఇలా అన్నాం అని వీళ్ళు భయపెడుతూ ఉంటారు గొర్రెలు. ఎవ్వరూ భయపడకండి, కేసు పెడతానంటే పెట్టమని చెప్పండి. హిందువులారా అర్థం చేసుకోండి, మీకు మేమున్నాం. కేసు పెడతామంటే కేసు పెట్టమనే చెప్పండి. స్థానిక పోలీస్ స్టేషన్కి మీరే ఫోన్ చేయండి. వచ్చిన వాడు గొర్రె కాదా, క్రైస్తవ సర్టిఫికేట్ తీసుకున్నాడా తీసుకోలేదా, హిందువుగా ఉండి నేను క్రైస్తవుణ్ణి అని చలామణి అవుతున్న దొంగ క్రైస్తవుడా అనేది మనకి చట్టపరంగా మనం చూసేసుకోవచ్చు. అర్థమవుతుందా? వాడు వచ్చేవాడు క్రైస్తవుడు కాదు, దొంగ క్రైస్తవుడు, గొర్రె. అందుకే గొర్రె అని మనం వాడికి పేరు పెట్టాం. ఈ గొర్రెల్ని మన ఎవరైతే మన వాళ్ళు ఉన్నారో వాళ్ళు బస్సుతో సహా వెనక్కి పంపించేయడం జరిగింది. అలాగే మీ మీ గ్రామాల్లోకి వచ్చేటప్పుడు గొర్రెలతో తిరగబడండి, గొర్రెలు ఊరు దాటి పారిపోయేలా తరిమి తరిమి కొట్టండి. హిందువులంతా కూడా మేలుకుంటారని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.